ఈ రోజు ఎన్నికల నేపథ్యంలో దౌలతాబాద్ మండల పరిధిలోని షేర్పల్లి, బందారం, నర్సంపేట ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ బందారం గ్రామ అధ్యక్షుడు అంతయ్య, రాజు, రాములు, స్వామి, శ్రీనివాస్, నరేష్ మాట్లాడుతూ తప్పకుండా నీలం మధు గారు 2 లక్షల భారీ మెజార్టీతో గెలుస్తారని ఆనందం వ్యక్తం చేశారు.
ఈరోజు ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్కి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మహిళలు కూడా ఉచిత రవాణా సౌకర్యాలు కల్పించారు. జనానికి hyderabad నుంచి కూడా ఇక్కడికి జనాలు బాగానే వస్తున్నారు. అందరికీ ఇక్కడ ఓటుహక్కు వినియోగించుకుంటున్నారు. బంపర్ మెజారిటీతోని ఈరోజు నీలం మధన్న కాంగ్రెస్ తరఫున గెలుస్తున్నాడు. లక్ష మెజారిటీతో గెలుస్తున్నాడు. ప్రజలు కూడా అందరూ ఆనందంగా పాల్గొంటున్నారు.
స్టేట్లో కూడా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు.
బంపర్ మెజారిటీతోటి గెలుస్తుండు. 6 పథకాలు అమలుతోటి మంచి మెజార్టీ వస్తుంది.